హాయ్ అండి, welcome to my channel stitchingideasbyswathi. ఈరోజు వీడియో వచ్చేసి మామూలుగా మనం లేడీస్ ఇంట్లో చేసుకునే కార్యక్రమాల వల్ల మన హెల్త్ ఎలా ఇబ్బంది అవుతుందో, అదేవిధంగా దాన్ని ఎలా కాపాడుకోవాలి, ఒకవేళ బయటికి వెళ్ళే లేడీస్ అయితే ఇలా వర్కింగ్ చేసుకునే వాళ్ళైతే వాళ్ళు కూడా హెల్త్ ఎలా కాపాడుకోవాలి, అదేవిధంగా మన పిల్లల్ని కూడా ఎలా బాగా చూసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. అంటే నేను ఫేస్ చేసినవి, నేను అనుభవించినవి నేను చెప్తానన్నమాట. మీకు కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మన వీడియోస్ షేర్ చేయండి. ఎందుకంటే ఉపయోగపడుతుండొచ్చు, వాళ్ళకు కూడా కొంచెమైనా స్ట్రైక్ అవుతుండొచ్చు, అందుకోసం అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను టైలరింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఎదుర్కొన్న సమస్యలు, అదేవిధంగా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఈ వీడియోలో చెప్తానన్నమాట. అయితే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మీరు. అయితే ఈ వీడియోలో నేను ఎందుకు చెప్పాలని అనుకుంటున్నానంటే, నాకు ఈ మధ్య హెల్త్ ప్రాబ్లం అనేది వచ్చిందండి. దాన్ని నేను ఎలా ఓవర్కమ్ చేశాను, మళ్ళీ నేను ఎలా వర్క్కి స్టార్ట్ అయ్యాను అనేది కూడా నేను చెప్తాను. నేను ఫస్ట్ అయితే నేను ఒక 10-15 ఇయర్స్ నుంచి నేను టైలరింగ్ చేస్తున్నానండి. నాకు బ్యాక్ పెయిన్ అనేది వచ్చిందనమాట ఈ టైలరింగ్ చేయడం వల్ల. బ్యాక్ పెయిన్ అంటే ఇక్కడ మెడ దగ్గర ఉంటుంది కదా, ఆ మెడ దగ్గర అనేది బోన్ అనేది అరిగిపోయిందనమాట. బోన్ అరిగిపోవడం వల్ల ఏంటంటే మనకు ఒకటే యాంగిల్లో కూర్చుంటాం కదా, ఒకటే యాంగిల్లో కూర్చోవడం వల్ల పెయిన్ అనేది వస్తుందన్నమాట. ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుందంటే భయంకరంగా ఉంటుందన్నమాట. సూదితో పొడిచినట్టుగా అట్లా చాలా సివియర్గా ఉంటుంది పెయిన్ అనేది. మనం మెడ కూడా తిప్పలేము. చాలామంది టైలర్స్కి ఉంటుందండి ఈ ప్రాబ్లం అనేది. ఎందుకంటే ఎవరైనా ఫేస్ చేస్తారు ఈ ప్రాబ్లం అనేది. కానీ నాకు కొంచెం ఎర్లీగానే వచ్చిందని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఒక 10-15 ఇయర్సే అయింది నేను కుట్టబట్టి. నాకు కొంచెం తొందరనే చిన్న ఏజ్లోనే ఈ ప్రాబ్లం అనేది వచ్చింది అని నాకు అనిపిస్తుంది. నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది నేను ఒకసారి చూసుకున్నాను అనమాట. నాకు ఎందుకు ఇలా వచ్చింది ఇంత చిన్న ఏజ్లో, ఎందుకంటే ఒక 50 అట్లా 45-50 ఏజ్లో వస్తే కనుక అనుకోవచ్చు, సర్లే ఇంకా కొంచెం పెద్ద ఏజ్ అయింది కదా వచ్చింది అని అనుకోవచ్చు. కానీ నాకు 40 కూడా లేవు, నాకు ఎందుకు అలా వచ్చింది పెయిన్ అని చెప్పేసి నాకు అనిపించింది. ఒకసారి ఆలోచించుకున్నాను అనమాట, నేను ఏమైనా మిస్టేక్స్ చేశానా నా లైఫ్ స్టైల్లో అని చెప్పేసి నేను ఒకసారి ఆలోచించుకున్నాను. ఆలోచించుకున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఒక పేపర్ మీద రాసి పెట్టుకున్నాను అనమాట. నేను చేసిన మిస్టేక్స్, నా లైఫ్ స్టైలు అవన్నీ నేను గుర్తు చేసుకొని నేను దాన్ని ఓవర్కమ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. నేను ఇంకా ఆ ప్రయత్నంలోనే ఉన్నానండి. కానీ చాలా తేడా వచ్చింది నాకు, బాగానే మంచిగానే తేడా అనిపిస్తుంది.
కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈ వీడియోలో నేను మీకు నా విషయాలన్నీ షేర్ చేసుకుంటాను. అయితే నేను టైలరింగ్ స్టార్ట్ చేసినప్పుడు, మామూలుగా ఇంట్లో స్టార్ట్ చేసినప్పుడు అయితే పెద్దగా అంత బిజీగా ఏమి ఉండం కదండి, ఎవరైనా నార్మల్గానే ఉంటుంది మనకు ఇంట్లో అయితే. నాకు కూడా అలాగే నార్మల్గా ఉండేది. కానీ నేను ఎప్పుడైతే షాప్ పెట్టానో, షాప్ పెట్టిన తర్వాత ఏమైందంటే మాకు కొంచెం షాప్ అనేది దూరం అనమాట. నేను ఉండేది ఒక దగ్గర, మా ఇల్లు ఒక దగ్గర ఉంటుంది, షాప్ అనేది ఇంకొక దగ్గర ఉంటుందన్నమాట. నాకు ముందు బండి నడపడము అవి ఏది రాదనమాట. బస్కు వెళ్ళి వచ్చేదాన్ని. మళ్ళీ ఇంటికి నడవడానికి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది కదా, ఆ డిస్టెన్స్ నడిచి మళ్ళీ వెళ్ళడము, అట్లా చాలా కష్టపడేదాన్ని, చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యేదాన్ని అనమాట. ఎందుకంటే మళ్ళీ నడిచి వెళ్ళి షాప్కి వెళ్ళి కుట్టాలి, మళ్ళీ ఇంటికి వచ్చి నడుచుకుంటూ వచ్చి, చాలా దూరం అనమాట. నడుచుకుంటూ వచ్చి మళ్ళీ ఇంట్లో పని చేసుకోవడము, పిల్లలు చిన్న పిల్లలు అప్పుడు చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యేదాన్ని అనమాట. అంత స్ట్రెస్లోనూ నేను షాప్ అనేది కంటిన్యూగా నడిపేదాన్ని అనమాట. ఒక్కరోజు కూడా క్లోజ్ చేయకుండా. ఒక్కోసారి అయితే సండేస్ కూడా తీసేదనమాట. పిల్లలు ఉన్నా కూడా పట్టించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారులే అని చెప్పేసి, ఎందుకంటే ఆ వర్క్ మీద అంత ఉండేదన్నమాట. అప్పుడు గిరాకీ కూడా బాగా వచ్చేది. ఇంకా కస్టమర్స్తో మళ్ళీ మాట పడాల్సి వస్తుందని చెప్పేసి ఒక్కో రోజు అయితే మార్నింగ్ 7కి వెళ్ళి నైట్ 9, 10, 9కి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లా కూడా వచ్చేదాన్ని అనమాట. అట్లా ఎక్కువ వర్క్ చేయడం వల్ల కంటిన్యూస్గా నాకేంటంటే ఈ ప్రాబ్లం అనేది వచ్చిందనమాట. ఈ మెడ నొప్పి అనేది వచ్చింది. నాకు ఇంకా వేరే ఏ ప్రాబ్లం లేదండి, సైట్ లేదు, ఏది లేదు. నడుము నొప్పులు, కొంతమందికి నడుము నొప్పులు అవి కూడా ఉంటాయి కదా, కానీ నాకు మాత్రం ఒక మెడ దగ్గరనే బోన్ అనేది అరిగిపోయిందనమాట. అదొక్క ప్రాబ్లమే వచ్చింది. అయితే నేను ఒకసారి ఆలోచించుకున్నాను అనమాట, నాకు ఎందుకు ఇలా వచ్చింది అని. కొంచెం డాక్టర్స్ కూడా చెప్పారనమాట, ఒకటే యాంగిల్లో ఉండడం వల్ల ఇట్లా పెయిన్ అనేది వస్తుందని చెప్పారు. సర్లే ఇంకేం చేస్తాము, షాపే క్లోజ్ చేద్దామన్న డెసిషన్కి వచ్చానమాట. ఎందుకంటే హెల్త్ ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి ఆ డెసిషన్కి వచ్చాను. ఒక 10 డేస్ అట్లా రెస్ట్ తీసుకున్నాను. కానీ నేను ఇంట్లో అస్సలు ఉండలేకపోయాను అనమాట. ఇంట్లో ఉండలేక మళ్ళీ ఎట్లాగైనా మళ్ళీ వెళ్ళాలి, దీన్ని ఓవర్కమ్ చేయాలి, ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఒకసారి ఆలోచించుకున్నాను అనమాట. నాకు ఆ 10 డేస్ అట్లా ఇంట్లో ఉన్నప్పుడు వచ్చిన ఆలోచనలన్నీ నేను ఒక పేపర్ మీద పెట్టాను. పెట్టేసి నేను చేసిన మిస్టేక్స్ అన్నీ ఇట్లా రాసుకున్నాను అనమాట. నేను ఓవర్గా కుట్టడం వల్ల నాకు ఈ ప్రాబ్లం అనేది వచ్చింది, కాబట్టి దీన్ని కొంచెం తగ్గించుకోవాలి. కానీ మనకేంటంటే మొత్తానికి పని మానేసి ఇంట్లో కూర్చుంటేనేమో పొద్దుపోదు.
అట్లా పని మీద పడిపోతుంటేనే పొద్దుపోతుంది అనమాట. అట్లా కాకుండా మొత్తానికి మళ్ళీ పని చేయకుండా ఉండలేము. అట్లా అని చెప్పేసి నేను దీన్ని మార్చుకోవాలి, నా పని పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి నేను ట్రై చేశాను అనమాట. అట్లా అని చెప్పేసి ఇంకా నేను కొంచెం రేట్ పెంచాను. రేట్ పెంచితే కొంచెం కస్టమర్స్ కూడా తక్కువైపోతారు కదా, అట్లా చేశాను. అట్లా చేసేసి కొంచెం మధ్య మధ్యలో ఇట్లా లేస్తూ కూర్చుంటూ అట్లా చేశాను అనమాట. నేను ఫస్ట్ నుంచి కూడా చాలా జాగ్రత్తగానే ఉన్నానండి, ఎప్పుడు కూడా కంటిన్యూగా కుట్టలేదు. కానీ ఎక్కువ కూర్చొని కుట్టడం వల్ల నాకు ఆ పెయిన్ అనేది వచ్చిందనమాట. ఇప్పుడైతే అలా కాదనమాట. ఒక్క బ్లౌజ్ కుట్టే టైంలో, ఒక్క డ్రెస్ కుట్టే టైంలో కనీసం 3-4 సార్లు లేస్తున్నాను. కంపల్సరీ లేచి కొంచెం మళ్ళీ దాన్ని కటింగ్ కానీ మార్కింగ్ కానీ అట్లా ఈ విధంగా ఇప్పుడు లేస్తుంది. ఇప్పుడు నేను ఈ 10 నిమిషాలలోనే 2 సార్లు లేసాను, చూసారు కదా మీరు. ఇట్లా కొంచెం కటింగ్ అట్లాంటివి ఉన్నప్పుడు కూర్చొని కూడా కట్ చేయొచ్చు, అట్లా దానికి ప్రాబ్లం ఏమీ ఉండదు. కాకపోతే ఏంటంటే ఒకటే యాంగిల్లో చాలాసేపు ఉండొద్దు అనమాట. ఉంటే ఆ పెయిన్ అనేది బాగా వస్తుందన్నమాట, బాగా సతాయిస్తుంది పెయిన్ అనేది. అందుకోసం అని చెప్పేసి ఇట్లా లేచి మళ్ళీ కొంచెం మెడ తిప్పి అటు ఇటు చూస్తూ అట్లా చేసుకుంటూ నా పని నేను చేసుకుంటున్నాను. దీనివల్ల ఒక 10 నిమిషాలు లేట్ అయితే అవుతుందిలేండి మన వర్క్, కానీ మనకు పెయిన్ అయితే రాకుండా ఉంటుంది కదా. అదే ఒకటి. ఇంకా ఈ పెయిన్కి అయితే సొల్యూషన్ ఏం లేదండి, రెస్ట్ ఒకటే సొల్యూషను. పెయిన్ కిల్లర్స్ వేసుకుంటేనేమో మనకు హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది కదా, హెల్త్ కూడా చూసుకోవాలి కదా. మళ్ళీ తర్వాత కిడ్నీస్ ప్రాబ్లము అవన్నీ వస్తాయంట. దీనికి రెస్ట్, ఫుల్ రెస్ట్ అని అంటున్నారు, కానీ రెస్ట్ తీసుకుంటేనేమో మనకి ఇష్టం లేదు, రెస్ట్ అనేది ఇష్టం లేదు. కాబట్టి దీన్ని కొంచెం పద్ధతే మార్చుకోవాలి, నేను కుట్టే పద్ధతే మార్చుకోవాలని చెప్పేసి నేను కొంచెం ఈ విధంగా నేను ఆగి ఆగి కుట్టడము, కొంచెం స్లోగా కుట్టడము, ఇంకొకటి రేట్ అయితే పెంచేసాను. రేట్ పెంచడం వల్ల ఏంటంటే మనం 2 బ్లౌజులు కుట్టిన టైంలో మనము ఒక బ్లౌజ్కే 2 బ్లౌజుల పైసలు వచ్చేటట్టుగా చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం ఒక బ్లౌజ్ 200 కుడుతున్నాం అనుకోండి, బ్లౌజ్ రేటు పెంచేసాను, 350, 300 అట్లా చేసేసాను అనమాట. సరే ఓ 100 రూపాయలు నష్టం వచ్చినా సరే కానీ మనకు పెయిన్ రాకుండా ఉంటుంది కదా, అట్లా అని చెప్పేసి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. చాలామందికి ఉంటాయండి ఈ ప్రాబ్లమ్స్, ఎందుకంటే లేడీస్కి ముఖ్యంగా వర్క్ చేసే వాళ్ళకి, సాఫ్ట్వేర్ వాళ్ళకి కూడా ఈ మధ్య ఇట్లాంటి ప్రాబ్లమ్సే చాలా వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు కంటిన్యూస్గా చూస్తూ వర్క్ చేయాలి కదా కదలకుండా. వాళ్ళని కూడా చెప్తున్నారనమాట, 10 minutes, 15 minutes, half an అవర్కి ఒకసారి లేచి అటు ఇటు నడవండి. కంపెనీ వాళ్ళే చెప్తున్నారు వాళ్ళకి సజెషన్స్, వాళ్ళకి యోగా నేర్పించడము అట్లాంటివి కూడా చేస్తున్నారనమాట. మనకైతే అట్లాంటి ఫెసిలిటీస్ ఏమి ఉండవండి, మన హెల్త్ మనం చూసుకోవాలంతే. ఎందుకంటే మనం చేసేది సాఫ్ట్వేర్ జాబ్ కాదు, ఇది హార్డ్వేర్ పని మొత్తము. చాలా కష్టపడితే కానీ డబ్బులు రావన్నమాట, అట్లా అనమాట. అందుకే హెల్త్ అనేది నెగ్లెక్ట్ చేయకండి అస్సలు. హెల్త్ అనేది నెగ్లెక్ట్ చేశారంటే మీరు 20 ఇయర్స్ చేయాల్సిన పని 10 ఇయర్స్లోనే నాలాగా ఆపేసి కూర్చోవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే నేను కొంచెం స్టార్టింగ్లోనే ఎర్లీగానే చూసుకున్నాను కాబట్టి ఈ పెయిన్ అనేది నేను కొంచెం మళ్ళీ ఇప్పుడు పని చేసుకోగలుగుతున్నాను. కానీ కొంతమంది ఏంటంటే నెగ్లెక్ట్ చేసి హాస్పిటల్ కూడా వెళ్ళకుండా అట్లా నెగ్లెక్ట్ చేసి పని మీద పడిపోతారు. అట్లా చేస్తే మాత్రం ఇంకా ఎక్కువ దెబ్బ తింటుంది అనమాట. ఎక్కువ దెబ్బతిని పని ఆపేయాల్సి వస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేను మళ్ళీ ఇప్పుడు నేను పని చేసుకోగలుగుతున్నానండి. నేను మళ్ళీ ఇప్పుడు నా వర్క్ నేను పాత పద్ధతిలోనే చేస్తున్నాను ఇప్పుడైతే మళ్ళీ ప్రస్తుతానికి. ఎందుకంటే కొన్ని రేట్ పెంచాను, కొన్ని రోజులు కస్టమర్స్ రాలేదు, అటు ఇటు వెళ్ళారు ఒక 2-3 మంత్స్. మళ్ళీ ఏమైందంటే మళ్ళీ అక్కడ ఎక్కడ కుదరట్లేదు అక్క, మాకు నీ దగ్గరే అలవాటైంది అని చెప్పేసి మళ్ళీ వస్తున్నారనమాట. కానీ నేను రేట్ ఏం తగ్గించలేదన్నమాట, రేట్ అదే రేట్కి కుడుతున్నాను. ఎందుకంటే చూస్తారు వాళ్ళు, రేట్ పెంచితే అక్కడ ఇక్కడ అడిగి చూస్తారు, కుట్టించి చూస్తారు. ఎందుకంటే రేట్ ఎక్కువ ఉంది అని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. మళ్ళీ కుదరకపోతే మళ్ళీ మన దగ్గరికే వస్తారు. మన కస్టమర్స్ మాత్రం ఎక్కడికి పోరండి, మన దగ్గరికే వస్తారు. అది మాత్రం పక్కా. నాకైతే ఇప్పుడు చాలా రోజుల తర్వాత అర్థమైంది. నేను కూడా ఇన్ని రోజులు గమనించలేదు. ఏమోలే వస్తున్నారు కుడుతున్నాను అట్లా వెళ్ళిపోతుంది అని అనుకున్నాను. కానీ నేను కస్టమర్స్ అయితే పక్కగా మారరు అని చెప్పేసి నాకు ఇంతవరకు తెలియదు. నాకు ఇప్పుడే అనుభవం అయిందనమాట. అందుకని వస్తుంది కదా అని చెప్పేసి గిరాకీ మనం కూడా హెల్త్ పాడు చేసుకొని మొత్తము స్టిచ్చింగ్ పైన ఇట్లా పెట్టొద్దండి. ఎందుకంటే హెల్త్ కూడా చూసుకోవాలి. మనకి ఇంట్లో ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే, మన పిల్లలు పెద్దవాళ్ళు అయితే మొత్తం కాన్సన్ట్రేషన్ మొత్తం పని మీదే పెట్టొచ్చు, నో ప్రాబ్లం. కానీ మనకి ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు చేసేవాళ్ళు లేకపోతే, ఇంకా ప్లస్ మనకు చిన్న పిల్లలు అయితే కనుక కొంచెం హెల్త్ అనేది చూసుకోండి, వాళ్ళ పెరుగుదల కూడా చూసుకోండి. ఎందుకంటే నాకైతే ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళు సెటిల్ అయిపోయారు కాబట్టి నాకు ఇప్పుడు పని చేసుకోవాలని ఉంది. కాకపోతే నాకేంటంటే ఈ పెయిన్ వచ్చి నాకు ఎక్కడ తోయక నన్ను నేను కొంచెం మార్చుకోవాలి అని చెప్పేసి నేను ఈ రూట్కి వచ్చాను. కానీ నాకైతే ఇప్పుడు ఏం పని లేదండి. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళు జాబులు చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు. నేను వాళ్ళకి చేసే హెల్ప్ కూడా ఏం లేదనమాట పెద్దగా. కాకపోతే ఏంటంటే నాకు ఇప్పుడు కుట్టుకుందాము, ఇప్పుడు కష్టపడదాం ఇంకా కొన్ని రోజులు అని అంటే నాకు ఈ పెయిన్ వచ్చింది. అంతే కదండి, ఎవరికైనా ఏది సహకరించదనమాట టైంకి. అదే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడేమో వాళ్ళతో పూర్తిగా స్పెండ్ చేయలేకుండా కొంచెం అట్లా టైట్గా షాప్ దగ్గరే ఉండేదాన్ని అనమాట. ఇప్పుడేమో కొంచెం కుట్టుకుందాము, పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, కొంచెం కొన్ని రోజులు కష్టపడి సంపాదించుకుందాం అని అనుకున్నప్పుడేమో ఇట్లా ఈ పెయిన్ వచ్చింది అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. కానీ కొంచెం ఎలాగో అలా నేనైతే దాన్ని దాటుకొని రాగలిగాను అనమాట.
ఇంకొకటి, ఈ యూట్యూబ్ వీడియోస్ స్టార్ట్ చేసిన కొత్తలో కూడా నాకు ఈ పెయిన్ అనేది ఎక్కువైందండి. ఎందుకంటే వీడియో పెట్టేదాన్ని, వీడియో పెట్టి దాన్ని ఎవ్వరూ చూడకపోతే బాధ అనిపించేది అనమాట. అబ్బా, ఇంత మంచి వీడియో చేసి ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఎవరు చూడలేదేంటి ఇది కనీసం దాన్ని అని చెప్పేసి కొంచెం బాధ అనిపించేది. అది కూడా కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యాననే చెప్పాలి. అయితే దాన్ని కూడా కొంచెం యూట్యూబ్ వీడియోస్ చేసేవాళ్ళు ఉంటారు కదా మనకు, చెప్పేవాళ్ళు ఎలా చేయాలి అని చెప్పేవాళ్ళు, వాళ్ళు పెట్టే వీడియోస్ ఉంటాయి కదా, అవి చూశాను అనమాట. అది కూడా నేను దాటుకోగలిగాను అనమాట. ఓహో, అందరికీ ఇలాగే అవుతుంది, నాకు ఒక్కదానికి ఏం కాదు, అందరికీ ఇలాగే అవుతుంది అని చెప్పేసి నేను అది కూడా మార్చుకోగలిగాను అనమాట. ఊరికే పెట్టేదాన్ని, పెట్టి దాని దుక్కే చూసేదాన్ని అనమాట. మాటి మాటికి ఓపెన్ చేసి ఎంతవరకు పోయింది, ఎంతవరకు పోయింది అని చెప్పేసి దాని మీదే ఉండేది కాన్సన్ట్రేషన్ మొత్తం. ఇప్పుడు అలా కాదండి, పెట్టి వదిలేస్తున్నాను అంతే. ఎంత పోతే అంత పోయింది, వచ్చినవే మనం అనుకోవాలి అంతే. మనకి ఎట్లాగో కస్టమర్స్ డబ్బులు ఇస్తున్నారు కుట్టిన తర్వాత, మనకి వీడియో పెడితే దాని డబ్బులతోటైతే మనం బతకట్లేదు కదా అని చెప్పేసి అట్లా మైండ్కి ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇలా నేను లేస్తూ ఉంటానండి. ఇట్లా 10 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి ఇట్లా. ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేసుకున్నాను కదా, ఈ లైనింగ్ కట్ చేయడం కోసం అని చెప్పేసి లేస్తూ ఉంటాను. ఒక్కోసారి ఏమన్నా పీసెస్ కావాలి, పైపింగ్ క్లాత్ కావాలి, దారం సరిపోదు, ప్రతిదానికి ఇట్లా లేస్తూ ఉంటాను అనమాట. నాకు తెలిసే ముందే అవన్నీ తీసి పెట్టుకొని, ఫస్ట్ అయితే ముందు టైలరింగ్ చేసేటప్పుడు అయితే అవన్నీ తీసి పెట్టుకొని ఒక దగ్గర పెట్టుకొని కూర్చునేదాన్ని, లేవకుండా కుట్టేదాన్ని అనమాట. తొందరగా బ్లౌజ్ అయిపోతుంది అనమాట. అట్లయితే తొందరగా అయిపోతుంది. కాకపోతే ఏంటంటే ఒక కంటిన్యూస్గా అట్లనే కూర్చొని కుట్టడం వల్ల నాకు ఆ పెయిన్ అనేది వచ్చిందనమాట. అట్లా కాకుండా ఇట్లా మధ్య మధ్యలో లేస్తూ మెడ అటు ఇటు తిప్పుతూ కొంచెం ఎక్సర్సైజ్ లాగా అవుతుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను మాటి మాటికి ఇట్లా లేస్తూ ఉంటాను, అట్లా చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఇంకా మనకు వచ్చిన దాన్ని మనమే భరించాలండి, ఎవరు భరించలేరు. మనకు వచ్చిన పెయిన్ని మనమే భరించాలి, మనకు వచ్చిన సంతోషాన్ని కూడా మనమే భరించాలి. అట్లా అయిపోయిందనమాట సిచ్యుయేషను. అందుకోసం అని చెప్పేసి ఇట్లా మాటి మాటికి ఇట్లా లేస్తూ కూర్చుంటూ ఇప్పుడైతే బాగానే ఉందండి గిరాకీ. మళ్ళీ నా గిరాకీ నాకు వచ్చేసింది వాపసు. మళ్ళీ అంతే బిజీ అయిపోయాను, మళ్ళీ అంతే పెయిన్ వస్తుందేమో అని భయపడి ముందు జాగ్రత్తగానే ఇట్లా లేస్తూ కూర్చుంటూ కుడుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మనకి ఎట్లా ఉంటుందంటే గిరాకీ వచ్చినప్పుడు కుట్టాలి కుట్టాలి కుట్టాలి, వాళ్ళకి ఇచ్చేయాలి టైంకి, అట్లా ఉంటుందన్నమాట. ఎందుకంటే స్ట్రెస్ ఉంటుంది బాగా, టైంకి ఇచ్చేయాలి అని చెప్పేసి. ఇప్పుడైతే కొంచెం సీజన్ తగ్గిందిలేండి. నిన్న మొన్న అయితే పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నప్పుడు ఇంకా నేను వీడియోస్ పెట్టడం మానేశానండి. ఎందుకంటే రెండు అవ్వట్లేవు అసలు. వీడియో ఎంత రోజుకి ఒక 7-8 బ్లౌజులు కుట్టాను, కానీ ఒక్క బ్లౌజ్ కూడా వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. అట్లా ఉండే సిచ్యుయేషను. ఇంకా వద్దులే ఆ స్ట్రెస్లో మళ్ళీ ఈ స్ట్రెస్ వద్దు అని చెప్పేసి ఒక 10 రోజులు 12 రోజులు వీడియోలు పెట్టడం ఆపేసాను అనమాట. అందుకే ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయితే కనుక అట్లా అయిపోతుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి వీడియోస్ పెట్టకుండా ఆపేసి మొత్తం వాళ్ళ పెళ్లి బ్లౌజులు ఒక 40 బ్లౌజుల దాకా ఉండేయండి. ఒక 3-4 రోజులలో కుట్టించేసాను.
అట్లా అట్లా ఉంటుందన్నమాట. ఒకసారి సిచ్యుయేషన్ పాపం వాళ్ళు బట్టలు తెచ్చుకోవడమే లేట్ అయిపోయింది. ఇంకా మనం పెళ్ళి కదా, మనం టైంకి కుట్టించేసేయాలన్నమాట. ఎవరిదైనా పరిస్థితి ఒకలాగా ఉండదు కదండి. కొంతమందికి ముందే డబ్బులు ఉంటాయి, ముందే తెచ్చుకుంటారు. కొంతమందికి డబ్బులు లేటుగా దొరుకుతాయి, అట్లా కొంచెం లేట్ అయిపోతుందన్నమాట. అట్లా చేశానన్నమాట. కానీ ఏం రాలేదు పెయిన్, నాకు అదొక్కటి హ్యాపీ అనిపించింది అనమాట. అబ్బా ఏం రాలేదు పెయిన్, ఇంతగానం కుట్టినా కూడా పెయిన్ రాలేదులే, అంటే పెయిన్ని దాటేశాను నేను అని నాకు అనిపించింది అనమాట. అప్పుడు అనిపించింది ఇంకా నేను కుట్టుకోవచ్చులే హ్యాపీగా, కాకపోతే ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ కుట్టుకోవచ్చు అని అనిపించింది. మీకు కూడా మీరు టైలరింగ్ చేసే వాళ్ళైతే ఇట్లాంటి ప్రాబ్లం మీకు కూడా ఉంటే కనుక ఇట్లనే చేయండి. ఎందుకంటే దీన్ని దాటేయచ్చు అనమాట. పెయిన్ని దాటేయడం మనం గొప్ప. మనం పెయిన్ వచ్చినప్పుడు ట్యాబ్లెట్స్ వాడడము, డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, టెస్టులు చేపించడము అది ఎవరైనా చేస్తారండి. కానీ ఆ పెయిన్ని దాటాలన్నమాట మనము. ఆ పెయిన్ని దాటేసి మనము ట్యాబ్లెట్స్ కానీ ట్రీట్మెంట్ కానీ ఏ అవసరం లేకుండా మనంతటా మనం క్యూర్ చేసుకోగలగాలన్నమాట. అట్లా ఆలోచించాలి. ఇంకా కొంచెం యోగా ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నాను అనమాట. ఇట్లా మెడకు చేతులకు సంబంధించినవి ఉంటాయి కదా, చేతులు కూడా బాగా యూజ్ అవుతాయండి టైలరింగ్లో. మీరు చూస్తున్నారు కదా నేను కుట్టడము, బాగా యూజ్ అవుతాయి అన్నమాట. చేతుల దగ్గర కూడా చాలా ఉంటుంది వర్క్, అందుకే కొంచెం చేతులకు కూడా ఎక్సర్సైజ్ చేస్తాను నేను. చేతులకి మెడకి ఇట్లా బోన్స్ ఉంటాయి కదా మనకి, ఆ బోన్స్ దగ్గర కూడా మనకు చాలా వీక్ అయిపోతాం అన్నమాట కుట్టడం వల్ల. అందుకోసం అని చెప్పేసి దాన్ని కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాను. ఆ ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఇట్లా మాటి మాటికి దాని పనిని కవర్ చేసుకుంటూ కొంచెం ఫుడ్లో కూడా కొంచెం తేడా తీసుకొచ్చాను. ఎక్కువ వాతం ఉన్నవి అట్లాంటివి, ఎక్కువ ఆయిల్ ఉన్నవి తినకుండా కొంచెం అన్నీ కంట్రోల్ చేసుకుంటూ అట్లా చేయడం వల్ల కొంచెం దీన్ని దాటేయగలిగాను అనమాట. అట్లా మీకు ఏమైనా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను చెప్తున్నానండి, అంతే, ఇంకోలాగా అనుకోవద్దు. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి, సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళకి చాలామందికి ఈ పెయిన్ అనేది కంపల్సరీ ఉంటుందన్నమాట. ఎందుకంటే కదలకుండా కూర్చుంటాం కదా. బ్యూటీ పార్లర్ చేసే వాళ్ళకి కూడా ఉంటుందండి పెయిన్. ఎందుకంటే పాపం వాళ్ళు కూడా కూర్చొని చేయడం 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 వాళ్ళకి ఇంకెక్కువ ఉంటుందన్నమాట ఇంకా నాకు తెలిసి. అందుకోసం అని చెప్పేసి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను నేను పడ్డ సిచ్యుయేషను ఎవరు పడకూడదు అని చెప్పేసి కొంచెం ముందే తెలుసుకుంటే, నాకంటే నా సొంత అనుభవంతో నేను తెలుసుకున్నాను. కొంచెం చెప్తే అవేర్నెస్ వస్తుంది కదా, ఎవరికైనా చెప్తే ఒక మాట మెదడుకి ఎక్కుతుందనమాట. అదే చెప్పకపోతే మనకు ఆలోచన అనేది రాదన్నమాట ఎవరికి. అందుకోసం అని చెప్పేసి నాకు చెప్పాలనిపించింది. అంటే మీకు ఇవన్నీ తెలియదని కాదు, అందరికీ అన్నీ తెలుసు. కానీ కొంచెం కొన్ని విషయాలు ఏంటంటే ఒకరు చెప్పేదాకా మనకు అది గుర్తుకు రాదనమాట ఒక్కోసారి. ఇప్పుడు మనము ఎగ్జాంపుల్కి ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్లలో షార్ట్స్ చాలా పెడుతున్నారండి. షార్ట్స్లలో అయితే చాలా టిప్స్ చెప్తున్నారు వాళ్ళు. అన్నీ వంటకు సంబంధించినవి కానీ, బ్యూటీకి సంబంధించినవి కానీ, మన హెల్త్కి సంబంధించినవి కానీ చాలా టిప్స్. అంటే ఒక 1 minute 50 seconds ఉంటుంది ఒక షార్టు.
కానీ మనకేంటంటే అది స్ట్రైక్ కాదు, ఆ పాయింట్ అసలు స్ట్రైక్ కాదు మనకి. కానీ అది అట్లా వినడం వల్ల, అట్లా చూడడం వల్ల, అవును కదా, ఇట్లా చేస్తే ఇట్లా వస్తుంది కదా అని చెప్పేసి మనకు అది మంచిగా గుర్తొస్తుంది అనమాట. అప్పుడు మనం అది చేయగలుగుతాము. కానీ మనకు తెలుసు ఆ విషయం, కానీ మనము చేయలేకపోతాం అనమాట అది. అట్లా ఒకసారి ఎవరైనా చెప్తే కూడా మనకు గుర్తుంటుందని చెప్పేసి నేను చెప్తున్నాను. అయితే మన షాప్ పక్కన షాపు ఖాళీగా ఉందండి, ఆమె అందుకే వచ్చింది. బ్యూటీ పార్లర్ పెడుతుందంట. అయితే అడుగుతుందనమాట, ఎట్లా ఉంటారు ఓనర్స్, ఎట్లా ఉంటారు, మంచోళ్ళేనా అక్క అది ఇది అని అడుగుతుందనమాట. అంటే మన ఇదివరకు ఒకసారి వచ్చిందిలేండి, నీకు నచ్చితే కనుక తీసుకో, నీకు నడుస్తుంది అని అనిపిస్తే నడవడం అయితే బాగానే నడుస్తుంది, కాకపోతే నీకు నమ్మకం ఉంటే తీసుకో అని చెప్పేసి నేను చెప్పాను. మళ్ళీ వచ్చింది, అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిందంట. మళ్ళీ వచ్చిందనమాట. మళ్ళీ వచ్చి ఒకసారి షాపు క్లీన్ చేసుకుంటానని చెప్పేసి చెప్పింది. అదే మాట్లాడుతుంది అనమాట తను. ఇప్పుడే వచ్చింది. ఇంకా వస్తూనే ఉంటారండి, ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, ఫుల్ టైంపాస్ అవుతూనే ఉంటుంది. అట్లా ఏం లేదు. నాకైతే ఇంటి దగ్గర ఉన్న కంటే షాప్కి వస్తేనే మంచి టైంపాస్ అవుతుందన్నమాట. అందుకే షాప్కి రావడానికే ప్రిఫర్ చేస్తాను నేను ఖచ్చితంగా. ఏదో ఒక రోజు హెల్త్ బాగాలేకపోతే కనుక ఇంట్లో ఉండిపోతాను, కానీ షాప్కి రావడానికి ప్రిఫర్ చేస్తాను. కాబట్టి మనం చేసే పని వదులుకోకుండా మన హెల్త్ అనేది మన కంట్రోల్లో పెట్టుకుంటూ మనం ఎట్లా రికవర్ కావాలి, ఎట్లా మళ్ళీ మనం పనిలో పడాలి అని చెప్పడానికే నాకు మీకు ఈ వీడియో చేయాలని నాకు అనిపించింది అనమాట. అంతే, ఇంకేం లేదు. నా పని నేను చేసుకుంటున్నాను ఇక్కడ. నా పని నేను ఆపకుండా నేను స్టాండ్కి కెమెరా పెట్టేసి నేను మీకు ఈ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. వాయిస్ ఓవర్ అనేది తర్వాత ఇస్తాను, మళ్ళీ టైం ఉన్నప్పుడు కాబట్టి. ప్రస్తుతానికి నేను డ్రెస్ కుట్టుకుంటూ మీకు ఈ వీడియో చెప్తున్నాను. నేను చూసారు కదా, నేను ఆమె వచ్చినా కూడా నా పని నేను ఆపకుండా నేను చేసుకుంటూనే ఉన్నానన్నమాట. అందుకే మన పని అనేది మనకు ముఖ్యం అనమాట. మన పని అనేది మనకు దైవంతో సమానం. మన పనిని వదిలిపెట్టేసి పక్క వాళ్ళకి హెల్ప్ చేయాలని చెప్పేసి అట్లా ఏం అనుకోవద్దు. ఎవరైనా మన పని మనం చేసుకుంటూ మనకు వీలైతే పక్క వాళ్ళకి హెల్ప్ చేయాలి, కానీ మన పని మనం వదిలేసి, మన సంతోషాన్ని మనం వదిలేసి మనం పక్క వాళ్ళకి హెల్ప్ చేయలేము ఎప్పుడు కూడా. అది మనకే నష్టం అవుతుందన్నమాట. అందుకే మంచిగా మీ హెల్త్ అనేది కాపాడుకుంటూ టైలరింగ్ అనేది మంచిగా చేసుకుంటూ మీరు లైఫ్లో మంచిగా పైకి రావాలని కోరుకుంటూ ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అందరికీ టాటా, బాయ్ బాయ్.